హలో నమస్తే. ఇప్పుడే Allu Arjun most wanted movie Pushpa two చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్రచందనం అక్రమ రవాణా దందాలో బోర్డును తప్పించి ఏకంగా అంతర్జాతీయ మార్కెట్లోకి ప్రవేశించాలనే టార్గెట్ లో ఉంటాడు పుష్పరాజు అనగా అల్లు అర్జున్. పుష్పరాజుకి ఎస్పీ భగత్ సింగ్ షెకావత్ కి అనగా ఫహద్ ఫాజిల్ కి అడ్డు తగులుతూ ఉంటాడు. ఏపీ రాజకీయాలనే ప్రభావితం చేసే చిత్తూరు జిల్లాలో ఎర్రచందన అక్రమ వ్యాపారాన్ని విస్తరిస్తాడు. అయితే ఎస్వి షెకావత్ని ఎలా ఎదుర్కొన్నాడు? పుష్పరాజుకు ఎదురైన సవాళ్లు ఏమిటి? పుష్పరాజుని తన కుటుంబం ఆదరించిందా? ఏపీ రాజకీయాల్ని పుష్పరాజు ఎలా ప్రభావితం చేయగలిగాడు? చిత్తూరు జిల్లాలో పుష్పరాజు హవా ఎలా కొనసాగింది? జపాన్లో పుష్పరాజుకి ఎదురైన సమస్య ఏమిటి? ఈ ప్రశ్నలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే పుష్ప టూ కథను గురించి ఆలోచించకుండా పక్కన పెట్టేస్తే సుకుమారు రాసుకున్న నాలుగైదు ఎపిసోడ్లు బాగా వర్కౌట్ అయ్యాయి. అయితే ఫస్ట్ హాఫ్ నుండి ఇంటర్వెల్ వరకు సాగదీసిన సుకుమార్ టైం పాస్ చేశాడనే చెప్పాలి. అయితే ఇంటర్వెల్ ఎపిసోడ్ తో చెలరేగిపోయిన దర్శకుడు సెకండ్ హాఫ్ లో జాతర ఎపిసోడ్ తో ఎవరు ఊహించని విధంగా రేంజ్ కి తీసుకెళ్లాడు. సుదీర్ఘ జాతర ఎపిసోడ్ ని ప్రేక్షకుడికి ఊపిరి ఆడకుండా చేశాడు. తర్వాత ఏం చేయాలన్నది ప్రశ్నగా మారిపోయింది. అయితే సిస్టర్ సెంటిమెంట్ తో మూవీ క్లైమాక్స్ వరకు మరోమారు లాగదీశాడనిపిస్తుంది. ఓవరాల్ గా ప్యాకేజీగా చూసుకుంటే ప్రేక్షకుడికి గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. సుకుమార్ ఈ విషయంలో సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అల్లు అర్జున్ ప్రతి ఎపిసోడ్ లోనూ అద్భుతమైన నటనతో ఎరగదీశాడు. ముఖ్యంగా జాతరలో వచ్చే ఫైట్స్, డాన్స్ అదరగొట్టాడనే చెప్పాలి. అలాగే sister sentiment episode family audience కి కనెక్ట్ అయ్యేలా ఉంది. శ్రీవల్లి ప్రెగ్నెంట్ సీన్ లో అయితే నిజంగానే ఐకానిక్ స్టార్ అనిపించుకున్నాడు. అలాగే రష్మిక మందన కూడా కొన్ని సీన్లో మెప్పించింది. ఇక శ్రీలీల అయితే స్పెషల్ సాంగ్ లో మెరుపు తీగలా మెరిసింది. షేఖావత్గా ఫహద్ ఫాజిల్ ఎప్పట్లాగే పర్ఫెక్ట్ గా నటించాడు. అనసూయ, సునీలు, జగపతి బాబు అంతగా ఆకట్టుకోలేకపోయారు. ఉన్నంతలో రావు రమేష్, బ్రహ్మాజీ పర్వాలేదనిపించారు. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తంగా Allu Arjun one man show అనే చెప్పాలి. సాంకేతిక విభాగానికి వస్తే ఈ సినిమాకి నూటికి నూరు పాలు న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దేవిశ్రీ ప్రసాద్ మాత్రమే. కొన్ని ఎపిసోడ్ లో రీ రికార్డింగ్ లో దుమ్ము లేపేశాడు. సీన్ లో కంటెంట్ మాత్రమే కాకుండా యాక్షన్ పర్ఫెక్షన్ లో కూడా ఎలివేషన్స్ ఇచ్చే మ్యూజిక్ తో అదరగొట్టాడు. సినిమాకి లెంత్ అయితే కాస్త సహనానికి పరీక్ష పెడుతుంది. ఈ మూవీలో ఇంకా ఇరవై నిమిషాలు ఎడిటింగ్ చేస్తానికి స్కోప్ అయితే ఉంది. సినిమాటోగ్రఫీ, ఆర్ట్ వర్క్ ఈ సినిమాకి సక్సెస్ ట్రాక్ ఎక్కిస్తుంది. ఇక నిర్మాణ విలువలు అయితే హై స్టాండర్డ్ లో ఉన్నాయి. మొత్తానికి అల్లు అర్జున్ నట విశ్వరూపాన్ని ఆయనకు మచ్చు తునకల ఈ సినిమా నిలుస్తుంది. ఈ సినిమా తర్వాత ఐకానిక్ స్టార్ క్రేజీ ఎన్నో రెట్లు పెరగనుందని చెప్పాలి. Mass action, emotion elements, glamour dose దంచి సుకుమారు రాసుకున్న కొన్ని సన్నివేశాలు కేక పుట్టిస్తాయని చెప్పాలి. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర తన రేంజ్ ఏందో కొద్ది రోజుల్లో తెలియనుంది. మొత్తానికి ఈ మూవీ ఈ వీకెండ్లో కంప్లీట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.